నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల కార్యాలయం నందు ఎంపీపీ మాలోత్ శకుంతల ఆధ్వర్యంలో వాడివేడిగా కొనసాగిన సర్వసభ సమావేశానికి హాజరైన ఎక్సైజ్ అధికారి వసంతలక్ష్మి ఇచ్చిన విరమణ సమయంలో మండల ప్రజాప్రతినిధులు మండలంలోని 4 వైన్ షాపులు సిండికేట్గా మారి ఆటోల ద్వారా మద్య విక్రయాలు చేస్తూ బాటిల్ యొక్క ఎంఆర్పి ధరపై 40 నుంచి 50 రూపాయలు అధికంగా వసూలు చేస్తున్నారని, ఈ విషయం ఎక్సైజ్ అధికారులకు తెలియదని మరియు పొంతనలేని సమాధానాలు చెప్పడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకనైనా ఎక్సైజ్ అధికారులు వైన్ షాపులపై దృష్టి సారించాలని అధికారులు కోరడం జరిగినది. అలాగే ఎక్సైజ్ సిఐ ఫోన్ ఎత్తకుండా ఉండే పద్ధతిని మార్చుకోవాలని తెలియజేశారు. ఈ సమావేశానికి వైస్ ఎంపీపీ రావూరి శ్రీను, ఎంపీటీసీలు, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొనడం జరిగినది.
సర్వీసులు జీవనపాటు సెక్షన్లో మొత్తం 4502 ఉన్నాయండి. దాంట్లో ప్రతి ఒక్కరికి సర్వీస్కి వెళ్ళేసి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ప్రజాపాలన ఇచ్చిన సర్వీస్ వాళ్ళకి ఇచ్చిన క్రమ సంఖ్య, వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పటి వరకు 2300 సర్వీస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిందండి. ఇంకా 2000 సర్వీస్, 2200 సర్వీస్ బ్యాలెన్స్ ఉన్నాయండి. ఇవి కాకుండా ఎడిషనల్ లోడ్ అంటే ఎడిషనల్ ట్రాన్స్ఫార్మర్స్ ఓవర్లోడ్ అయ్యి సమ్మర్లో ఫీజులు పోయే ట్రాన్స్ఫార్మర్లకి కొన్ని ఎడిషనల్ ఎస్టిమేట్ చేశాము. ట్రాన్స్ఫార్మర్ కూడా చేసి పెట్టాము. చీమలపాడు పరిధిలో 3 ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరుగుతుందండి. ఇంకా సీతారాంపురం ఇవి కొన్ని పెట్టే ఉన్నాయి, అవి కూడా పెడతాం.
తొడతలు కూడా చెరువు కట్ట ఊర్లో నుంచి లాగా బీటీఆర్ లేదు దానికి.
అది సరిపోద్దా?
పవర్ సరిపోవట్లేదు.
అదేం ప్రాబ్లం
అయిపోయి వాళ్ళు కూడా చెప్తారు కదా బజార్ వాళ్ళంతా.
లేదా? మోహన్ అని చెప్పి అతను శోభన్ అని చెప్పిండు, అతను తీపిచ్చిండు. అవన్నీ వాళ్ళే కాకుండా వేరే వాళ్ళతో తీపిచ్చిండు. ప్రతి ఒక్కరు వెరిఫై చేసుకుని ఎస్టిమేట్ వేసాం, శాంక్షన్ చేయించాం, ఎస్ఎల్సీ వస్తే కట్టారు. తర్వాత కానిస్టేబుల్ వచ్చి ఇక్కడ లేదని చెప్పి ఆపేశారు, నాకు నోటీస్ ఇచ్చారు.
పట్టాలు కూడా ఇచ్చారు కాబట్టి.
మెయిన్గా ఇప్పుడు ఏంటంటే గురించి ఈ నెల స్పెషల్ ఆఫీసర్లతో కంటిన్యూ చేసి చెప్పేసి గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇక్కడ నుండి ఏదైనా కానీ కూడా గ్రామ పంచాయతీ లెవెల్లో ఏ పైప్ లైన్ అయినా, ఏదైనా ఏ డ్యామేజ్ అయినా, ఏమైనా గ్రామ పంచాయతీ ద్వారా, గ్రామ పంచాయతీ ఫండ్స్ వస్తున్నాయి. గ్రామ పంచాయతీ ద్వారా మెయింటైన్ చేయటకు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. దాన్ని మేము ఇప్పుడు ఏదైనా వచ్చే సమ్మర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చేందుకు అందరము కలిసి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి ఈ
కట్టిన దగ్గర నుంచి కూడా రోడ్డు ఎటుపోయేది కూడా ఎక్కడ
మండలం మొత్తానికి ఇప్పటికి దాదాపు 12 కోట్ల వరకు పనులు గుర్తించి వాటికి మంజూరు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈసారి పనులలో ఇరిగేషన్ ట్యాంక్ అంటే ఐడి వాళ్ళ పర్మిషన్ తోటి ఆ ట్యాంక్లో పూడిక తీయడము, అలాగే కొత్త ఈ రోడ్డు ఫార్మేషన్ విలేజ్లో ఎక్కడైనా ఆల్రెడీ రోడ్డు కింద వేయకుండా ఉండి ఇప్పటికైనా మీకు ఏమైనా విలేజ్లో రోడ్డు వేయాల్సి వస్తే అంటే మట్టి రోడ్డు వరకే దాని మీద మనం మరొక వరకు వస్తాము. అలాంటి రోడ్లు ఏమైనా తెలియజేసినట్లయితే గ్రామ పంచాయతీలో తెలియజేసినట్లయితే తీర్మానం ఇస్తే ఆ రోడ్లు కూడా వేస్తాము. అలాగే ఈ అంగన్వాడీ సెంటర్స్లో దాదాపుగా 30 టాయిలెట్లు మంజూరు చేసుకోవడం జరిగింది. దానిలో 12 టాయిలెట్ల వరకు పూర్తి చేసి చెల్లింపులు కూడా చేశాము.
నా పేరు పిడమర్తి వెంకటేశ్వర్లు. నేను ఖమ్మం రూరల్లో 10 years ఏపీఎంగా పనిచేసి 4వ తారీఖు నాడు ఇక్కడ ఏజెంట్గా జాయిన్ అయ్యాను. జనరల్ బాడీకి ఈరోజు సభాధ్యక్షత వహిస్తున్న గౌరవనీయులు ఎంపీపీ గారు, వైస్ ఎంపీ గారు, అదేవిధంగా ఎంపీఓ మేడం గారు, మరి గౌరవ ఎంపీటీసీ సభ్యులకు, మహిళా సభ్యులు, నాతోటి ఉద్యోగస్తులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున సింగరేణి విజేత మండల మహిళా సమాఖ్య తరఫున నా యొక్క నమస్కారం తెలియపరుస్తున్నాను. మన దగ్గర విజేత మండల మహిళా సమాఖ్యలో మొత్తం 76 గ్రామ సమాఖ్యలు ఉన్నాయి. మొత్తం సంఘాలు 1201 సంఘం ఉంది. 12,723 మంది సభ్యులుగా ఉన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో మొత్తం పోర్ట్ఫోలియో బ్యాంకింగ్ ద్వారా ఎక్కువ సేవలు చేసే కార్యక్రమము సెల్ఫ్లో ఉంది కాబట్టి ఈ 769 సంఘాలకు 32,92,72,000 మన దగ్గర ఉన్న ఎస్బీఐ, అదేవిధంగా ఏపీజీబీ, డిసిసి బ్యాంకు, ఆ బ్యాంకుల ద్వారా మహిళా సంఘాలకు రుణాలు ఇచ్చి ఉన్నాము. ఇంకా 3 కోట్లు అయితే మన లక్ష్యం నెరవేరుస్తుంది. 3 కోట్లు, 1 కోటి 36 లక్షలు బ్యాంకుల ఎంసీబీ ఉన్నాయి. అంటే మనం 100% ఈ సంవత్సరం లక్ష్యాన్ని సాధించినట్టుగా అవుతుంది. అది కూడా చేసి 100% పూర్తి చేస్తాం. అదేవిధంగా ఎన్పిఏ కట్టని వాళ్ళు, గ్రూప్ సరిగ్గా కట్టని వాళ్ళు గతంలో 3.86% ఉంటే ఇప్పుడు 2.70% వచ్చింది. దాన్ని బిలో 1% కోసము మేము ప్రయత్నం చేయాలి. దాంట్లో కూడా మంచిగా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎన్పిఏ ద్వారానే మనకి వెళ్ళినా కానీ మనది వెళ్ళగానే మీ యొక్క పాన్ కార్డు ఇవ్వమంటారు. పాన్ కార్డు ఇస్తే మన అప్పులన్నీ కనపడతాయి.
కానీ మహిళా సంఘాలు వాళ్ళు ఇచ్చిన తీర్మానం పట్టుకొని పోతే 20 లక్షలు ఇస్తుంది బ్యాంకులు, 20 ల్యాక్స్కి వెళ్ళింది. ఒకప్పుడు 30,000 5,000 నుంచి మొదలైంది, ఇవాళ 20 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళకు చేయూత కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఎన్పిఏ విషయంలో మేము గ్రామాలకు వెళ్ళాలనుకున్నాను. నేను అక్కడ మీరందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నా. అదేవిధంగా శ్రీనిధికి సంబంధించి కూడా 135 సంఘాలకు 2 కోట్ల 10 లక్షలు శ్రీనిధి ద్వారా కూడా మహిళా సంఘాలకు ఆర్థికపరమైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా మన మండలంలో నాకు తెలియపరచాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను. నా నెంబర్ కూడా మీకు చెప్తానండి. 9963554678, 9963554678 చెప్తున్నాను.
గడిచిన కాలంలో 57 కేసులు నమోదు చేయడం జరిగింది. 24 మందిని అరెస్ట్ చేశాము. 79 లీటర్ల నాటు సారాన్ని సీజ్ చేశాము. 183 లీటర్స్ మన ఐఎంఎల్ బాటిల్స్ కూడా తీసేయడం జరిగింది. 2 వాహనాలను పట్టుకున్నాము. 24 మంది కస్టడీ బయటకు చేయడం జరిగింది. 6 బ్రీచ్ కేసెస్ చేసి అంటే 1,00,000 రూపాయలు జరిమానా కట్టారు. 3,30,000 వసూలు చేయడం జరిగింది. ఇది మా శాఖ జరిగిన పురోగతి.
నాటు సారానే పట్టుకుంటున్నారు తప్ప బాటిల్ ఆటోతో రవాణా చేస్తున్నారు. ఏంటి డైలీ ప్రతి విలేజ్ రాని విలేజ్ ఏ విలేజ్ ఆటో ద్వారా అది ఏం చేస్తున్నారు?
అంటే రావాలి సరే వచ్చినా మేడం, ఎంఆర్ విలేజ్లలో మేము కూడా ఉన్నాం. విలేజ్లలో ఆటోమేటిక్ ఏంటంటే సరే గవర్నమెంట్ ఎక్సైజ్ పాలసీ
పేపర్లో కూడా రాస్తున్నారు, కింద స్పందన లేదు కదా. కుక్కలు కొట్టబట్టాల్సిన అవసరం మాకు లేదు.
వాళ్ళు ఇంకా ఏదో 10% ఎక్కువ అనుకుంటున్నాను.
మీరు ఎట్లాగో ఆ రోజు గవర్నమెంట్ వాగ్దానం ఏం చేసిందంటే వెండి షాప్ అనేది వద్దన్నారు.
అది భారం పడుతుంది.
ఇంట్లో షాపే పెట్టుకోండి, దాన్ని మాకు లైసెన్స్ ఇవ్వండి. ఉన్న ప్రజలు మేము కూడా ఇప్పుడు ఖాళీ మాకు కూడా వచ్చే మీటింగ్ ఉంటే వస్తారు కదా, మిగతా 280 రోజులు అమ్ముకుంటాం.
అది తప్పనలే కానీ ఎంఆర్పి తోటి మీరు అమ్ముకునండి ఎక్కడైనా.
మరి ఖాళీ ఉంటే ఏం చేస్తాం?
ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ మంచి మందు ఉండదు.
15 రోజులు
సిండికేట్ మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు?
ఇప్పుడు పంటకాలం చికాగోలో ఉంటుంటే ఉన్న దాని మీద వాటి మీద రేటు పెంచి అమ్ముతున్నారంటే అసలు అర్థం ఏంటిది ఇందులో?
బెల్ట్ షాప్
మీ సీఏ గారు ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు అంటే ఆయన గవర్నమెంట్ నెంబర్ లేదా సీఏ గారికి?
మేడం, గవర్నమెంట్ చెప్పింది కదా సిండికేట్ పెట్టదని.
ఆయన ఫోన్ చేస్తే కనీసం ఫోన్ లిఫ్ట్ చేయడా?
ఆఫీసర్
మేము వెహికల్ ఆపి ఉంచుతాం, రేపు మీరు వస్తారా? ఈ సభకు చెప్పండి, తీర్మానం పెట్టండి. తీర్మానం రాసి అందరూ సంఘాలు పెట్టుకోండి. ఇక్కడ
అందరూ పెట్టుకో తీర్మానం చేయండి. సిండికేట్
మేము రేపు వెహికల్ వచ్చినప్పుడు మేము ఆపాలా? మీరు వస్తారా? మీకు ఫోన్ చేస్తాం, మీ నెంబర్ ఇవ్వండి. ఇప్పుడు ఐపీఎం సార్ నెంబర్ ఇచ్చారు, మీ నెంబర్ పనిచేసే నెంబర్ మాకు ఇవ్వండి.
చేయగల లేపడం.
ఎప్పుడు ఎందుకు మీటింగ్ అటెండ్ కావాలి? మీకు ఎన్నిసార్లు అడిగాం మేడం మేము?
సిండికేట్ కాకముందు ఎంఆర్పి కంటే ఇదే ఉంది.
సేమ్ రేటుకి ఇచ్చేది, రెండు గ్లాసులు వాటర్ ఫ్రీ ఇచ్చేది. ఎందుకంటే భగీరథ వాటర్ ఫ్రీ ఉంది కదా. వాడు రెండు గ్లాసులు ఇచ్చి వాటర్ ఇచ్చి వాడు స్టప్ కింద రెండు బఠాలు కింద పెడతాడు.
ఒకటి లేదు మేడం, అలాంటిదే జరుగుతుందంటే బెల్ట్ షాపుకి వచ్చి ఆటో మొత్తం చాలా ఇబ్బంది అయింది మాకు.
మీ దగ్గరకు వస్తే గోడ నిలబడి మూసుకుంటే తాగి వెళ్ళిపోవాలి. అయినా రేటు ఎక్కువ ఏంటన్నా ఏం సిండికేట్ ఏంటి?
ఎందుకంటే చెప్పలేదని కూడా చెప్తాను ముందు, మీరు అనుకోండి వద్దంటలే, గవర్నమెంట్ సిస్టమ్ వస్తుంది, లోగా కూడా చూసాం.
ఇప్పుడు మీకే మంచిగా అనిపిస్తుందేమో సిండికేట్ మీద, లేదా మీరు పట్టుకుంటామని చెప్పండి, సమాధానం మాకు చెప్పండి. బాబు మీడియా మీరు కూడా దీన్ని కవర్ చేయండి, మీరు అన్ని రాయండి. కనీసం ఇంకా జరుగుతున్న కడవతుందని రాయడానికి మీకు ఇబ్బంది ఉంది? మీకు ఏ షాప్ వచ్చి
పోటీ పడి సిండికేట్ కాకముందు ఆటో తెల్లారేసరికి వచ్చి 5 రూపాయలు లెస్ పెట్టి వెళ్ళిపోయేది.
కొత్త వచ్చిన గవర్నమెంట్ బదనాలు చేయడం తప్ప ఇంకోటి ఏముంది? ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
ఇంకా ఏది లేవు.
మన గవర్నమెంట్ పైన వచ్చిన కాలంలో రేటు పెంచాలని మాట్లాడుతున్నారు.
మధ్యాహ్నం అర్ధగంట టైం పడిచేది.
మీ విలేజ్ లో మాట్లాడుకుని మీకు ఎంత తెలుస్తుంది? ఆఫీసులో కూర్చున్నప్పుడు నాటు సారా పట్టుకుని, నాటు సారా పట్టుకుని
అది వాస్తవం కాదో మీరు చెప్పండి. లోగా కూడా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ ప్రాబ్లం ఎక్కడ ఉంది?
2 లీటర్లు 20 లీటర్లు 20 లీటర్లు పడితే లక్ష రూపాయలు బయట చేస్తున్నారు కదా.
ఇప్పుడు మీరే కదా మున్సిపల్ కూడా చెప్పారు డబ్బులు వేద్దాం, దానికి కూడా మేము ఎవరు కూడా ఇది చేయట్లేదు.
మరి స్వచ్ఛంగా గవర్నమెంట్ టెండర్లో కదా. ఆ వివరణ ఇవ్వండి మేడం.
మీ పద్ధతి ప్రకారం గవర్నమెంట్.
సిండికేట్ కాలేదు అని మీ నోటి ద్వారా వివరణ ఇవ్వండి.
కాదు మేడం,
మేము కూడా రాసి
పర్ఫెక్ట్ కళ్ళ ముందు నాలుగు
ఎందుకంటే మేడం దీని మీద విషయం మేము వినండి, మీరు సార్ చెప్పండి.
అన్న, కళ్ళ ముందు నాలుగు షాపులు సిండికేట్ అయి
మేడం గారు
అరే చిన్న పల్లెటూరు మా 400 ఓట్లు
పెట్టుకుంటే మీరు వాటిని ఎందుకు సీజ్ చేయట్లేదు? నాలుగు షాపులు బయట సిండికేట్ అయ్యి అమ్ముకుంటా అంటే మీరు వాటి ఎందుకు సిండికేట్ చేసి వాటి ఎందుకు సీజ్ చేయట్లేదు? సామాన్యుడు ఒక లీటర్ సారా పట్టుకుంటే అమ్ముకున్నాం, పట్టుకున్నాం, పట్టుకొచ్చి బయట చేసినాం, 1 లక్ష రూపాయలు కట్టించాం గొప్ప చెప్పుకుంటారు. నాలుగు షాపులు పెట్టుకోవడం పెట్టి సిండికేట్ చేసి అమ్ముకుంటా అంటే మీరు కాపలా ఉండి అమ్మించుకుంటే సిండికేట్ మీకు పైసలు ఇస్తే వాళ్ళ ఊళ్ళో కూడా పెట్టుకోవచ్చా?
ఇస్తాం. ఏముంది
అట్లాంటివి ఏం లేవు.
మరి
మీ కుటుంబ అమ్ముకోవడానికి పరిస్థితి ఇవ్వండి.
అది లేదు, అవన్నీ కాదు.
మరి మీరు పట్టిస్తాం అరే మేము పట్టిస్తాం బాబు, ఆటో వచ్చి ఆటో పట్టిస్తాం, నువ్వు రమ్మంటే కదా. అమ్మ రాండి, ఆటో నేను షాప్ తీయండి.
పనిచేస్తున్నాయా?
మొత్తం జీరో సార్, బయటకు వచ్చే సార్ మొత్తం జీరో జీరో అండి.
మేడం గారు ఒకటే అండి,
మేము పట్టుకుంటే ఏం చేస్తారండి? మీరు అసలు ఫోనే లేపరు. ప్రజాప్రతినిధి ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ లేపరు. మీరు చేయగలరు, మీరు ఎన్నిసార్లు ఫోన్ చెప్పి అడగండి.
మేడం గారు
అక్కడ సీజ్ చేస్తారా లేదా?
విలేజ్లో ఆటో వస్తాయి.
విలేజర్లు వస్తారు, లీటర్ సారా పట్టుకుంటేనేమో మనకు బయట వాళ్ళు అమాయకుల మీద కేసులు. సామాన్యుడు కాబట్టి వేరే, ఎందుకో దేనికో సామాన్యుడు కాబట్టి 1000 రూపాయలు బాధ్యతగా డిస్ప్లే పెట్టుకుని అమ్ముకుంటుంది కాబట్టి సిండికేట్ అయితే ఎందుకు వసూలు చేయకూడదు?
దాని ముందు పట్టుకుంటే చెప్పండి, క్వశ్చన్ చేయకండి. ఐడిని క్వశ్చన్ చేయకండి.
కాదు మేడం, వేస్ట్ డిస్ప్లే పెట్టుకొని గవర్నమెంట్ నడవలేదు
సిండికేట్ లేదు. మీరు తీసుకురా అంటే ఏం చెప్తామండి?
లేదా? మరి ఎట్లా చెప్పండి, దానికి వివరణ
సిండికేట్ లేదని మాట మాట్లాడారు మేడం గారు, దయచేసి సిండికేట్ లేదనే మాట మాట్లాడారు.
మిమ్మల్ని తీసుకొని పోతున్నారంటే చాలా ఎప్పుడు మేడం అమాయకులు పెట్టుకుంటే మీరు పైసలు ఇస్తే సిండికేట్ చేసుకుంటాం అంటారు కదా, రేపు వాళ్ళు కూడా పైసలు ఇస్తే వాళ్ళు కూడా పైసలు ఇస్తే మీరే మీతో ఇప్పుడు పోతున్నారు ప్రజలు.
సిండికేట్ ఉందా లేదా?
ఉందా కాదు మన విలేజ్లో
సిండికేట్ ఉందా లేదంటే షాపులు కడకపోదాం. మీరేది
ఏదో ఒక జీపు విజిట్ చేయండి. ఎప్పుడో విజిట్ చేస్తున్నారు బెల్ట్ షాప్ అన్ని బయట జీరో సరుకు అంటది. మీరు బాటిల్ మరి మా ఏరియా ఎప్పుడు వచ్చారా?
మీరు చేపల సీజ్ చేశారా? ఒక్క చేపల సీజ్ చేశారా? సిండికేట్ ఉందని మేము బ్రహ్మాండంగా ఉద్యోగం చేస్తారా వాడి అంటారు కదా, ఒక్క చేపల సీజ్ చేశారా సిండికేట్ మీద? వైన్ షాప్ సిండికేట్ అమ్మడానికి రూల్ లేదు కదా, ఎక్సైజ్ లో ఉందా? సిండికేట్ ఏ రేట్కి అమ్ముకునే అవకాశం ఉందా?
పట్టుకోండి, పిలవండి, లేకపోతే
వాళ్ళు సిండికేట్ అయినా
ఎంపీ గారు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. 41 పంచాయతీల పేరు రాయండి. ఇప్పుడు ఈయన డ్రా తీద్దాం. మీకు వచ్చిన ఊరే వెళ్దాం, మేము చెప్పిన ఊరు వద్దు, ఆ ఊరు మీద అడగదాం పండి. 41 పేరు దాని మీద రాసి ఒక డ్రా తీద్దాం.
జయ గారు ఏ రోజు ఫోన్ లేపలేదు కదా,
ఒకే ఒక చిట్టు తీయండి, ఆ చిట్టు మీద మనం వెళ్దాం పండి.
ఎందుకంటే బెల్ట్ షాప్లో మేము అమ్మడం తప్పట్లేదు మా ఆయన మనతో చెప్తాను.
వాళ్ళకు 5 రూపాయలు
ఒకవేళ సిండికేట్ మీద అమ్మితే మీరు షాపులు ఏం ప్రోత్సహిస్తున్నారనేది వివరణ ఇవ్వండి.
పంచాయతీ పేరు రాసి అటువంటిప్పుడు మీరు వివరణ ఇవ్వండి.
వివరణ ఇవ్వండి మేడం.
అంతే మేము కరెంట్ వాళ్ళు అడిగాం, ఏదో ఫారెస్ట్ ప్రాబ్లం ఉన్నారు, ఫారెస్ట్ వాళ్ళు చెప్పారు, పైకి ప్రాబ్లం ఉన్నారు, మీకేం ప్రాబ్లం చెప్పండి.
కావాలంటే మీకు యాక్షన్ ఇస్తాం. మీరు ఏం యాక్షన్?
ఈనాడు కాలం ఎప్పుడో కాదు, ఏ రోజు కాదు కాలం ఎవరి ఫోన్లు ఎప్పుడు
మండలంలో కాదా పనిచేసేది? ఏ రోజు కూడా ఈ రోజు ఇప్పుడు ఎన్ని సమావేశాలు జరిగినాయి ఇక్కడ?
5 years.
ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, సింగరేణి మండలంలో కానీ మీరేమైనా బాటలు అటు పోయి పని చేస్తున్నారా ఏంటి? మా దగ్గర కాకుండా ఎక్కడ చేస్తున్నారు?
ఏజెన్సీ వాళ్ళు చూసుకుంటా, ఏజెన్సీ మనతో పని చేసుకుంటా.
Okay madam,
ఒకటి ఇవ్వండి మేడం, ఏం చెప్తారో దాని మీద మేము అడిగాం కదా మేడం.
మీరు ఎవరైనా ఇచ్చి దిగండి, ఎవరైనా ఇవ్వండి. 10 రూపాయలు బాటిల్కి దేనికి పెంచారు, ఎవరంటే పెంచారు, దేనికి పెంచారు అనేది ఎవరైనా ఇచ్చి దిగండి. లేకపోతే మీ సీఏ గారిని పిలిపి రమ్మని చెప్పు. అప్పటిదాకా అసలు సమావేశం ముగించేదే లేదు.
ఇట్లే ఉంటుంది సమావేశం, ఇక్కడే ఉంటుంది.
అంతే ఉండాలా? అది మీరే పంపించాలి. ఏ వయసు కూడా అడగలేదు.
ఏ గారు వచ్చి వివరణ ఇచ్చి వెళ్ళాలి వద్దా?
దేనికి పెంచాలంటే విలేజ్ వాళ్ళు అడిగితే మాకు వాళ్ళు 20 రూపాయలు పెంచిస్తున్నారు, మేము ఏం చేయాలనుకుంటున్నాం.
కనీసం ప్రజాప్రతినిధులు ఫోన్ చేస్తున్నారు మీరు.
ఇచ్చే మంది కరెక్ట్ ఉందా? మొత్తం జీరో సరుకు అది.
మన కారేపల్లి మండల పరిధిలో 4 వైన్ షాప్స్ ఉన్నాయి.
మైదానం.
మన మండల పరిధిలో ఎవరైనా కూడా ఎనీ టైం అక్కడికి వెళ్ళి కొనుక్కోవచ్చు. ఎంఆర్పి వైలేషన్ గురించి ఏమున్నా కూడా ఇమీడియట్ గా మాకు కంప్లైంట్ చేయవచ్చు. మేము ఇమీడియట్ గా స్పాట్ లో వచ్చి యాక్షన్ తీసుకుంటాం.
ఆటోలు ఆపుకోవచ్చా?
ఇది మా అధికారికంగా ఇది మాత్రమే జరుగుతుంది.
తమరు రాకుంటే మేడం, తమరు రాకుంటే మేడం, మా ఫోన్లు లేకుండా మీరు తమరు రాకుండా ఉంటే ఇది గతంలో ఎట్లా ఇప్పుడు.
వస్తాం తప్పకుండా. మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఖచ్చితంగా ఎవరు ఏ కంప్లైంట్ ఇచ్చినా వస్తాం
మేము ఆపి మీకు ఆన్నే ఉంచి మీకు ఫోన్ చేసి వస్తారుగా.
తప్పకుండా.
ఆటో సీజ్ చేయాలా? ఆ షాప్ వాడికి క్యాన్సిల్ చేయాలా?
అంటే మేడం మీరు
సీజ్ చేయాలా?
మా ఉద్యోగ పరిధిలో మేము మా ఉద్యోగం కంపల్సరీ చేయాల్సిందే ఉంటుందండి.
ఎందుకంటే ఇప్పుడు
మీరు చేస్తారా అని క్వశ్చన్ చేసినా కూడా నేను చేస్తాను, అంతే మా ఉద్యోగం అది.
మీరు మీ షాప్లో.
క్లోజ్ చేయడానికి ప్రయత్నిస్తాను.
ఈ సమస్య కనుక మీరు దీన్ని పరిశీలించి దీన్ని ఇంకా క్లోజ్ చేస్తే 41 పంచాయతీ నుంచి ఒక్కొక్క పంచాయతీ.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.